ఒక మగాడి Life lo Respect అనేది చాలా సీరియస్ థింగ్. చాలామంది మగాళ్ళు అవమానాలను ఫేస్ చేయడం కంటే చనిపోవడమే మంచిదనుకుంటారు. ఎట్ the same time చాలామంది మగాళ్ళకి Respect ని ఎలా సంపాదించుకోవాలో అస్సలు తెలియదు. ఎవరి నుండైనా Respect ని పొందడానికి సిక్స్ వేస్ని ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇవి మీకు అర్థం కావాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లాస్ట్ది చాలా ఇంపార్టెంట్. నెంబర్ వన్, ఫోర్స్ఫుల్గా Respect ని సంపాదించుకోవడం. Respect అనేది బలవంతంగా వస్తుంది. మీకు Respect కావాలని ఎవరిని అడుక్కోరు, కానీ దాని రియల్ మీనింగ్ ఏంటో వాళ్ళకి నిజంగా అర్థం కాలేదు కాబట్టి అది తప్పని చాలామంది అంటారు. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒకప్పుడు ఒక మామూలు కొండ ప్రాంతాల నుంచి వచ్చిన ఒక ఫైటర్ ఉన్నాడు. అతనికి పెద్దగా ఇంగ్లీష్ మాట్లాడటం రాదు అండ్ అతను ఒక ముస్లిం. కానీ అతని ఫైటింగ్ స్కిల్స్ అనేవి చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి. అతను ఎవరో కాదు, ఎంఎంఏ ఫ్యాన్స్ ఎంతగానో ఇష్టపడే కబీబ్. అతను ఇంకా ఫేమస్ కాకముందు అతను కంపీట్ అవుతున్న టైంలో ఫైటింగ్ ఫ్యాన్స్ నుండి చాలా అవమానాలని ఇంకా జాత్యహంకార వ్యాఖ్యలు చాలా ఫేస్ చేశాడు. అయినా కూడా అతను వాళ్ళ ఫేవరెట్ ఫైటర్స్ని చాలా ఈజీగా స్మాష్ చేస్తూ వచ్చాడు. నెమ్మదిగా జాత్యహంకార వ్యాఖ్యలు తగ్గుతూ వచ్చాయి. లాస్ట్కి అతను ఒక అన్డిఫీటెడ్ ఛాంపియన్ అయ్యాడు. దీంతో ఎవరైతే అతన్ని అప్పటి వరకు ద్వేషించారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అతని ఫ్యాన్స్ అయిపోయారు. వాళ్ళు ఎప్పుడూ అతన్ని ద్వేషించలేదని నటించారు. కానీ ఎందుకు ఇలా జరిగింది? కబీబ్ తనకి Respect ఇవ్వమని ప్రజలని ఫోర్స్ చేశాడు. అతనికి ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు పర్సనల్గా తెలియదు, కానీ అతను వాళ్ళకి ఇష్టమైన ఫైటర్స్ని వెయిట్ క్లాస్లో ఓడించి వాళ్ళ నుండి బలవంతంగా Respect ని సంపాదించాడు. మీరు Respect ని ఎర్న్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు మీకు Respect ఇవ్వకుండా ఉండలేనంత మంచిగా, అంత డామినెంట్గా ఉండే స్టేజ్కి రీచ్ అయితే ఇంకా వాళ్ళకి వేరే దారి లేక మీకు ఖచ్చితంగా Respect ఇస్తారు. ఎప్పుడూ ఫెయిల్ అవుతూ ఉండే ఒక బిజినెస్ మ్యాన్ని ఇమాజిన్ చేసుకోండి. ఒక ఫెయిల్యూర్ అనేవాడు వేరే వాళ్ళని Respect ఇవ్వమని డిమాండ్ చేయలేడు. ఇప్పుడు అదే వ్యక్తి కాంపిటీటర్స్ అందరినీ ఓడిస్తూ తన టీంని ఒక హైయెస్ట్ లెవెల్కి తీసుకొస్తే ఏమవుతుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు అందరూ అతనికి Respect ఇస్తారు. ఆఖరికి ఓడిపోయిన కాంపిటీటర్స్ కూడా అతనికి Respect ఇస్తారు. వాళ్ళకి లోపల అతను నచ్చడు, కానీ వాళ్ళు అతనికి పైకి బలవంతంగా Respect ఇస్తారు. నెంబర్ టూ, కాన్ఫ్లిక్ట్ని అవాయిడ్ చేయడానికి సారీ చెప్పకండి. దీని అర్థం మీరు ఎప్పుడూ సారీ చెప్పొద్దని కాదు. మీరేదైనా తప్పు చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడం ఇంపార్టెంట్. కానీ మీరు సారీ అని ఫీల్ కాకపోతే సారీ చెప్పకండి. ఇలా చేస్తే అదొక ఫెమినైన్ థింగ్. మీరు అబ్జర్వ్ చేస్తే అమ్మాయిలు వేరే వాళ్ళ ఫీలింగ్స్ని అండ్ కాన్ఫ్లిక్ట్స్ని హర్ట్ చేయకుండా ఉంటారు. అందుకే వాళ్ళు మాట్లాడే ముందు I'm sorry అని చెప్పి తర్వాత ఉన్నది మాట్లాడతారు. మీరు ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి సారీ అని చెప్తే మీ అపాలజీస్కి వాల్యూ ఉండదు. మీ బెస్ట్ ఇంట్రెస్ట్కి అగేన్స్ట్గా ఉన్నా కూడా హానెస్ట్గా ఉండగలిగే ఎబిలిటీ అనేది కాన్ఫిడెన్స్ని డిస్ప్లే చేస్తుంది. మీరు ఒక భయంతో బతకట్లేదని, మీ హానెస్టీకి కాన్సిక్వెన్సెస్ ఏవైనా కూడా మీరు దానికి రెడీగా ఉన్నారని ఇది చూపిస్తుంది. మీరు నమ్మేదానికోసం ముందుకు నిలబడి సారీ చెప్పకపోతే మీకు Respect పెరుగుతుంది. మీరు ఎక్కువగా సారీ చెప్పే వ్యక్తి అయితే మిమ్మల్ని మీరు మంచి వ్యక్తిలాగా, కేరింగ్ పర్సన్ లాగా డిస్ప్లే చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. కానీ మీరు మీకు కాన్ఫిడెన్స్ లేదని, ఒక పనికిరాని వారని మెసేజ్ని సెండ్ చేస్తున్నారని అర్థం. ఇదొక సర్టెన్ కైండ్ ఆఫ్ పర్సన్ మిమ్మల్ని పూర్గా ట్రీట్ చేయడానికి అండ్ మిమ్మల్ని అబ్యూస్ చేయడానికి కూడా ఒక ఛాన్స్ అవుతుంది. నెంబర్ త్రీ, మీకంటూ కొంచెం స్పేస్ తీసుకోండి. కొంతమంది ర్యాండమ్ ఫెమినిస్టులు ఇది టాక్సిక్ అంటారు, కానీ ఇక్కడే ఒక రియాలిటీ ఉంది. మనం స్పేస్ని తీసుకునే ఒక ఇన్నేట్ ఎబిలిటీతో ఒక హక్కుతో పుట్టాం అండ్ అది మన హక్కు. మనం ఈ ప్రపంచంలో కొంచెం స్పేస్ తీసుకున్నప్పుడు మన ఫిజికల్ ఇంకా సైకలాజికల్ టెరిటరీని ఆక్యుపై కూడా చేసుకుంటాం. మన బాడీ ఆ ఏరియాని ఫిల్ చేసుకొని మన ప్రెజెన్స్ని ఫీల్ అవుతాం. చాలామంది అలా చేయగలరని అనుకోరు. వాళ్ళు ఆక్రమించిన ప్లేస్కి వాళ్ళు వర్తి కాదని, వాళ్ళ ప్రెజెన్స్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని వాళ్ళు అనుకుంటారు. దానికి అనేక రీజన్స్ ఉండొచ్చు. మేబీ వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇంట్లో అట్మాస్ఫియర్కి అలవాటు పడటం వల్ల అలా అవుతుంది. జాగ్రత్తగా వినండి. స్పేస్ తీసుకోవడం అనే దానికి మీనింగ్ ఏంటంటే ఒక డామినెన్స్ గేమ్ ఆడటం కాదు. మీ బాడీ ఇంకా ప్రెజెన్స్తో మీరు కనిపించడానికి భయపడటం లేదని సబ్ కమ్యూనికేట్ చేయడం. మీ చెస్ట్ని స్ట్రైట్గా పెట్టి మీ షోల్డర్స్ని వెనక్కి పెట్టి డేర్గా నడవండి. మీరు కూర్చున్నప్పుడు మిగతా వాళ్ళకి కంఫర్ట్ని ఇవ్వడానికి మిమ్మల్ని మీరు అడ్జస్ట్ చేసుకొని కూర్చోకండి. స్పేస్ని తీసుకోవడం అనేది ఒక సెల్ఫిష్ థింగ్ అని కొంతమంది అనుకుంటారు, కానీ అది హెల్దీ స్ట్రెంగ్త్కి ఇంకా సెల్ఫ్ అష్యూరెన్స్కి ఒక సైన్ లాంటిది. చాలామంది మగాళ్ళకి ఇది న్యాచురల్గా వస్తుంది. అందుకే వాళ్ళు వాళ్ళ లెగ్స్ని ఎక్స్టెండ్ చేసి ఫ్రీగా కూర్చుంటారు. ఒకవేళ మీరు దాన్ని ఒక సెల్ఫిష్ థింగ్ అని అనుకుంటే మాత్రం మీరు వేరే దగ్గరికి వెళ్ళి మీ లెగ్స్ని టైట్గా అనుకొని కూర్చోండి. ఇలా చేస్తే మీ మగతనం తగ్గుతుంది. అయితే మీరు రెస్పెక్ట్ని గెయిన్ చేసుకోవాలనుకుంటే మిమ్మల్ని మీరు కంఫర్టబుల్గా చేసుకొని మీ ప్రెజెన్స్ని ఫీల్ అవ్వండి. నెంబర్ ఫోర్, రెస్పెక్ట్ ఇవ్వండి. ఒక ఆవారాగాడికి మాత్రమే మిగతా వాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో తెలీదు. అయితే ఈ ఆవారాగాడి లైఫ్లో రియాలిటీని ఫేస్ చేయడానికి ఎంతో సమయం పట్టదు. ఎవరైనా మీకు రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటే ఫస్ట్ మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. అతను సీఈఓనే కానివ్వండి, సెక్యూరిటీ గార్డ్ అయినా కానివ్వండి, వెయిటర్ అయినా సరే, మీరు వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడినప్పుడు మీకు తెలియకుండానే వాళ్ళకి కోపం తెప్పిస్తారు అండ్ వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇవ్వరు. ప్రజలు మీకోసం ఏదైనా చేసినప్పుడు వాళ్ళకి thanks చెప్పండి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళలోకి చూసి మాట్లాడండి. మీరు అందరికీ ఇవ్వాల్సిన ఒక బేసిక్ లెవెల్ హ్యూమన్ రెస్పెక్ట్ అనేది ఉంది. దీన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మీరు దాన్ని మీ ఓన్గా పొందగలరని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు మరొక వ్యక్తిని ఫేస్ టు ఫేస్ కలిసినప్పుడు మీరు అతన్ని యాక్నాలెడ్జ్ చేస్తున్నట్టు అతని కళ్ళల్లోకి చూస్తూ మీ తలను ఊపండి. చాలామంది మగాళ్ళు దీన్ని జనరల్గా చేస్తారు, ఎందుకంటే మగాళ్ళ మధ్య వాయిలెన్స్కి న్యాచురల్గా పాసిబిలిటీ ఉంది. నేను ఇలా చెప్పనవసరం లేదు, కానీ మోడర్న్ వరల్డ్లో ప్రజల హ్యూమన్ ఇన్స్టింక్ట్స్ అనేవి తగ్గిపోతున్నాయి. ఏదైనా శత్రుత్వాన్ని తీసేయడానికి, ఎలాంటి గొడవ జరగకుండా చూసుకోవడానికి ఇది ఒక సింపుల్ వే. ఒక ఈవెంట్కి కమిట్ అవుతున్నారంటే, లేకపోతే ఎవరితోనైనా ప్లాన్ చేసుకుంటే మీ డీల్ని కంప్లీట్ చేసుకొని ఎండ్ చేసుకోండి. రిలయబుల్గా ఉండటం అనేది ప్రజలు మీకు ఇచ్చే టైంకి మీరు రెస్పెక్ట్ ఇస్తున్నారని అర్థం. మీరు వాళ్ళతో ఉండటానికి ఒక స్పెషల్ ఎఫర్ట్ పెడుతున్నారని అర్థం. Number five, consistent power. ప్రతి ఒక్కరూ పవర్ఫుల్ పర్సన్కి రెస్పెక్ట్ ఇస్తారు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పవర్ అనేది కన్సిస్టెంట్గా ఉన్నప్పుడు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న ప్రజలని కదిలించడానికి పవర్ అనేది రావడానికి ఒకేసారి పాసిబుల్ అవ్వదు. కాబట్టి ఇతరులను ఒప్పించడానికి దీన్ని ఒక లిటిల్ స్ట్రాటజీ లాగా మాత్రం ట్రీట్ చేయకండి. కన్సిస్టెంట్ పవర్ని పొందడానికి మీకు డిసిప్లిన్ ఉండాలి. కాన్స్టాంట్గా నేర్చుకోవడానికి ఇంకా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి డిసిప్లిన్ అనేది ఎంతో ఇంపార్టెంట్. లైఫ్లో అన్ని స్టేజెస్లో పవర్ అనేది వస్తుంది. ప్రజలని ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది ఒక ఫార్మ్ ఆఫ్ పవర్. ఫిజికల్గా కేపబుల్గా ఉండటం అనేది కూడా ఒక పవర్. అండ్ ఇంకా చాలా రకాల పవర్స్ ఉన్నాయి. మీరు దాన్ని ఎంత ఎక్కువగా ఆప్టైన్ చేసుకొని కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయగలిగితే అంత ఎక్కువ మంది మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సో మీరు మీ బెస్ట్ వర్షన్గా మారాలని, మీ లైఫ్లో అన్ని స్టేజెస్లో స్ట్రాంగ్గా మారాలని ఏం పెట్టుకోండి. ఇది అంత ఈజీ విషయం కాదు, కానీ విలువైంది ఏది ఈజీగా రాదు. నెంబర్ సిక్స్, మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. మిమ్మల్ని మీరు ఒక క్లౌన్ లాగా ట్రీట్ చేసుకుంటే మీరు ఎవరినో కాపీ కొడుతున్నట్టు ఉంటుంది. చాలామంది వేరే వాళ్ళ నుంచి రెస్పెక్ట్ని కోరుకుంటారు, కానీ వాళ్ళకి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోరు. ఫస్ట్ మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. సెల్ఫ్ రెస్పెక్ట్కి బేస్ ఏంటంటే మీ వాల్యూని తెలుసుకొని ఆ వాల్యూతోనే బతకడం. మీరు మీ కోర్ వాల్యూస్ని డెవలప్ చేసుకోవడానికి టైం తీసుకున్నప్పుడు, వాటి ప్రకారమే బతకడం స్టార్ట్ చేసినప్పుడు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ని గెలుచుకుంటారు. ఇది వేరే వాళ్ళతో మీ ఇంటరాక్షన్స్ని కూడా ఒక షేప్కి తీసుకొస్తుంది. మిగతా వాళ్ళను కూడా మీ మీద మరింత రెస్పెక్ట్ఫుల్గా ఉండమని గుర్తు చేస్తుంది. మీ వాల్యూస్ని వేరే వాళ్ళ నమ్మకాల ప్రకారం ఇంకా వాళ్ళ ఒపీనియన్స్ ప్రకారం ఇన్ఫ్లుయెన్స్ చేయనివ్వకండి. ఎస్పెషల్గా మీరు వాళ్ళ అప్రూవల్ పొందడం కోసమో లేకపోతే వాళ్ళ యాక్సెప్టెన్స్ కోసమో అలా చేస్తుంటే అస్సలే ఇన్ఫ్లుయెన్స్ కావద్దు. వేరే వాళ్ళు చెప్పింది చేయడం కంటే మీకు మీరు జెన్యున్గా ఉండండి. ఇలాంటి మరిన్ని మోటివేటింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.